Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో మట్టి పరీక్షల ప్రాముఖ్యత, మట్టి నమూనా సేకరించే విధానం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ఎం సురేష్తో ముచ్చటుంటది. తర్వాత రైతు అంతరంగం శీర్షికన మామిడి తోట-లాభాల బాట nirmal జిల్లా kadem మండలం లక్ష్మీపూర్ గ్రామానికి చెందిన కామెర పద్మావతితో ముచ్చటుంటది. వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రాగల రెండు రోజుల్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. చాలా చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తారుగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. గంటకి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత నలభై ఒక డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు ఆదిలాబాద్ పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ప్రైవేట్ వారి ధర ఏడు వేల రూపాయలు పలికింది. కందులు మూడు వేల ఒక వంద ఎనభై రూపాయలు పలికింది క్వింటాలకు. శనగలు వీటి కొనుగోలు జరగలేదు. నువ్వులు క్వింటాలకు పదమూడు వేల మూడు వందల రూపాయలు పలికింది. Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనసు నిండా కిసాన్ వాణి కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఉంటుంది. ఇప్పుడు వచ్చేది ఖరీఫ్ కాలం. ఈ ఖరీఫ్ కాలంలో రైతులు అన్ని రకాల పంటలు సాగు చేస్తుంటుంటారు. అయితే ఈ పంట సాగు చేయకంటే ముందుగా ఈ మే నెలలోనే మట్టి పరీక్షలు చేయించుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉన్నది. ఇట్లా మట్టి పరీక్షలు చేసుకున్నట్లయితే ఏ నెలలో ఏ పంటలు వేయాలి, ఏ నెలలకు ఏ పంటలు అనుకూలం అనేటువంటిది స్పష్టంగా తెలిసి వస్తుంది. మట్టిని సేకరించుకోవాలా. భూమి నాలుగైదు ఎకరాల భూమి భాగంలో ఒక పది పన్నెండు జాగలాల నుంచి మట్టిని తీసుకుని ఒక కవర్లో వేసి మొత్తం కలిపేసి దగ్గరలో ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రంలో సంప్రదించినట్లయితే వారు మట్టి పరీక్షలు చేసి వారికి అందించి ఈ నేలలో ఏ పంట వేయాలో స్పష్టంగా చక్కగా తెలియజేస్తారు. రెండు సంవత్సరాలకు ఒకసారి మట్టి పరీక్షలు చేయించుకుంటే బాగుంటుంది. డిసెంబర్ కానీ జనవరి మాసాల్లో కానీ మట్టి పరీక్షలు చేయించకూడదు. ఎందుకంటే వాటిలో కొన్ని రసాయనాలు కలిసి ఉంటాయి, మందులు కొట్టి ఉంటారు. కాబట్టి మట్టి పరీక్ష చేస్తే సరైనటువంటి రిజల్ట్ అనేటువంటిది రాదు. మట్టి పరీక్షల ప్రాముఖ్యత, మట్టి నమూనా సేకరించే విధానం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ఎం సురేష్తో లెనిన్ పెట్టిన ముచ్చటిందాం.
వ్యవసాయం షురు చేసేటప్పుడు పంటలు వేయకంటే ముందు మట్టి పరీక్షలు చేయించుకుంటే మంచిగా ఉంటుందని చెప్తూ ఉంటారు. మరి అసలు ఆ పరీక్షలు ఎందుకు చేయించుకోవాలా, వాటి ప్రాముఖ్యత ఏమి, మరి ఆ పరీక్షలు ఎట్లా చేస్తారు, ఆ పరీక్షల ఫలితాలను బట్టి ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోవాలనే దాని గురించి ఈరోజు చెప్పేందుకు మన స్టూడియోలో ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల assistant professor doctor M Suresh గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సురేష్ గారు.
నమస్తే అండి.
అయితే ఇప్పుడు ఈ మట్టి పరీక్షలు ఎందుకోసం చేయించుకోవాలి, దాని గురించి ముందుగా చెప్తారా?
అయితే మనకు నేలలో సహజంగా ఉండే పోషక పదార్థాలతో పాటు మనము అదనంగా అంటే సేంద్రియ పదార్థాలు కానీ రసాయన ఎరువులు కానీ వేసి మొక్కలకు కావాల్సిన పోషకాలు అందించి మనకు కావాల్సిన దిగుబడిని పొందాలి. అట్లా కావాలంటే మనకు అసలు నేలలో ఉండే పోషకాల శాతం ఎంత అనేది మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇది తెలుసుకోవాలంటే మనం మట్టి పరీక్షలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ మట్టి పరీక్షలు చేసుకునేటప్పుడు ముఖ్యంగా మనం మట్టి నమూనా సేకరించడం దానికి ఒక పద్ధతి అనేది ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం మనం మట్టి నమూనా సేకరించినట్లయితే మన నేలలో ఉండే పోషకాల శాతం, ఆ నేలలో ఏమైనా సమస్యలు ఉంటే వాటి గురించి కానీ మనం క్లుప్తంగా తెలుసుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ మట్టి పరీక్షలు అనేటివి ఏ సమయంలో చేసుకుంటే మంచిగా ఉంటుంది, అంటే ఉపయోగకరంగా ఉంటుంది, ఎప్పుడు చేయించుకోవాలా?
సాధారణంగా మట్టి పరీక్షలు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. అయితే ఈ పరీక్షలు మట్టి నమూనా సేకరించడం అనేది పంట పొలంలో పంట లేని సమయంలో, అంటే మనకు సాధారణంగా ఏప్రిల్ మే టైంలో మట్టి నమూనా సేకరిస్తే బాగుంటుంది. అదే మనము ఖరీఫ్ పంట తర్వాత మనం మట్టి నమూనా సేకరించినట్లయితే కొన్ని రసాయనాల అవశేషాలు, మనం పురుగుల మందులు పిచికారీ చేయడము, గడ్డి మందులు పిచికారీ చేయడం చేస్తుంటాం కాబట్టి వాటి అవశేషాలు అనేటివి మట్టిలో ఉంటాయి. అదే మనం ఏప్రిల్ మే మాసాల్లో చేసుకున్నట్లయితే మనకు అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి అవశేషాలు మనకు మట్టిలో కనిపించవు.
అంటే ఇప్పుడు ఈ మట్టి పరీక్షలు చేసుకోవడానికి ఏప్రిల్ మే నెలలు అనుకూలమైనది, సరైన సమయం అన్నట్టు సేకరణ.
మట్టి నమూనా సేకరించడానికి సరైన సమయం.
అయితే ఇప్పుడు పరీక్షలు మట్టి పరీక్షలు చేసుకోవాలంటే నమూనాలు సేకరించాలి కదా, మరి ఈ నమూనాలని సేకరించేటప్పుడు ఏ రకంగా నమూనాలను సేకరించాలి, అందులో ఏ పద్ధతిన ఎట్లాంటి విధానం ఉంటుందో చెప్తారా?
మట్టి నమూనా సేకరించడం అనేది భూసార పరీక్షల్లో ముఖ్యమైన అంశం అది. అంటే మట్టి నమూనా సేకరించేటప్పుడు మనము అది ఎందుకు సేకరిస్తామంటే మన పొలంలో ఉండే పోషకాల శాతానికి పొలంలో ఉండే నేలను ప్రాతినిధ్యం వహించేదిగా ఉండాలి మనం తీసుకునే మట్టి నమూనా అనేది. అయితే ఈ మట్టి నమూనా సేకరించేటప్పుడు సమానంగా ఉన్న పొలంలో చదును చేసి వి ఆకారంలో గుంత తవ్వి వాలుగా ఒక పక్క నుంచి మట్టిని పై నుంచి కింది పొర వరకు తీసుకోవాలి. ఇట్లా సేకరించిన మట్టిని అంతటిని కలిపి ఒక పాలిథిన్ షీట్ పైన కానీ ఏదైనా ప్లాస్టిక్ కవర్ పైన కానీ పరిచి దాన్ని నాలుగు సమభాగాలుగా చేసి ఎదురెదురుగా ఉన్న భాగాల్ని మనం విడదీయాలి. ఎదురెదురుగా ఉన్న మిగతా రెండు భాగాల్ని కలపాలి. అట్లా మనం ఆ విడదీసిన భాగాల్ని కంప్లీట్గా తీసేయాలి, మళ్ళీ కలపాలి, మళ్ళీ నాలుగు సమభాగాలుగా చేసి మళ్ళీ ఎదురెదురుగా ఉన్న భాగాన్ని తీసివేసి మిగతా రెండు భాగాలు మళ్ళీ కలపాలి. అట్లా మనకు చివరిగా అరకిలో మట్టి నమూనా వచ్చే వరకు అట్లా చేసుకోవాలి. అయితే మనం పొలంలో మట్టి నమూనా సేకరించడానికి సుమారు ఎనిమిది నుంచి పది ప్రదేశాల్లో ర్యాండమ్గా అక్కడక్కడ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఉంటది.
అయితే మట్టి నమూనా సేకరించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి.
హ్మ్.
ఎందుకంటే మట్టి నమూనా సేకరించేటప్పుడు చెట్ల కింద కానీ, పొలం గట్టు పైన కానీ, కాలువల్లో కానీ, మనము ఎరువులు వేసిన ప్రాంతంలో కానీ, ఎరువులు అంటే మనకు ఈ వర్మి కంపోస్ట్ కానీ, పశువుల ఎరువు, పచ్చిరొట్ట పంటలు, కంపోస్ట్ ఎరువు, ఇటువంటి ఎరువులు ఉన్న ప్రాంతంలో, వాటి కుప్పలు ఉన్న ప్రాంతంలో నుంచి మట్టి నమూనా సేకరించకూడదు.
హ్మ్. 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 హ్మ్.
సో ఇట్లా కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ పొలంలో అక్కడక్కడ ర్యాండమ్గా ఎనిమిది నుంచి పది ప్రదేశాల్లో తీసుకొని ఆ మట్టి నమూనాని మనము ప్రయోగశాలకు పంపించవచ్చు.
హ్మ్.
అయితే ఈ మట్టి నమూనా సాధారణంగా అయితే మనము పొలంలో వేసుకునే పంటలకైతే మనకు పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ లోతు లోపలనే తీసుకుంటాం. అదే మనం పండ్ల తోటల విషయానికి వచ్చినట్లయితే పండ్ల తోటల్లో మనకు మొక్కలు అంటే వృక్షాలుగా మారుతాయి, చాలా లోతు వరకు వాటి వేర్లు ఉంటాయి. కాబట్టి అవి తీసుకునేటప్పుడు సుమారుగా మూడు నుంచి ఆరు అడుగుల లోతులో, అంటే ఒక ఒక మీటర్ నుంచి రెండు మీటర్ల లోతులో మట్టి నమూనా తీసుకోవాలి. ప్రతి అడుగుకు ఒక మట్టి నమూనా తీసుకోవాలి.
హ్మ్.
మొదటగా కింది నుంచి కింది పొర నుంచి మట్టి నమూనా సేకరించి పైకి వస్తూ ఉండాలి.
హ్మ్.
అట్లా తీసుకున్న ప్రతి అడుగులో తీసుకున్న మట్టి నమూనాని విడివిడిగా మనము ప్యాక్ చేయాలి. అట్లా మనము దాన్ని ప్యాక్ చేసిన తర్వాత ప్రయోగశాలకు పంపించాలి. అంటే పై పొరలో ఉన్న మట్టి నమూనా, కింది పొరలో ఉన్న మట్టి నమూనా రెండు కలవకుండా జాగ్రత్తగా ఫస్ట్ కింది పొరలో తీసుకొని తర్వాత పై పొరకు వస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
అయితే మట్టి నమూనా మనం తీసుకోవడానికి ముఖ్య కారణం ఓన్లీ పోషకాలే కాకుండా నేలలో కొన్నిసార్లు చౌడు లక్షణాలు ఉంటాయి, సున్నం శాతం అధికంగా ఉండడం, లేకపోతే కలుషితమైన నేల, కొన్ని సమస్యాత్మక భూములు ఉంటాయి.
హ్మ్.
ఇవన్నింటినీ కూడా గుర్తించడానికి నేల పరీక్ష, మట్టి పరీక్ష అనేది కంపల్సరీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ మట్టి నమూనాలు సేకరించే సమయంలో ఈ పద్ధతుల్ని చెప్పిండ్రు కదా! అట్లా కాకుండా మామూలుగా మట్టి పరీక్ష అంటే పొలంలో నుంచి ఏదో ఒక దగ్గర నుంచి కొంత భూమిని తీసుకొని పోయి ఇచ్చేస్తే అట్లా తెలవదా పరీక్షలలో దాని సారం గురించి?
మీరు అన్నట్లు చాలామంది అట్లనే చేస్తుంటారు.
హ్మ్.
అయితే మనం తీసుకొచ్చిన మట్టి నమూనా అనేది ఇంతకుముందు చెప్పినట్లు పొలానికి, పొలంలో ఉన్న మట్టికి ప్రాతినిధ్యం వహించాలి. అంటే పొలంలో ఉండే నేలలు ఏ రకంగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన పొలంలో రెండు రకాల నేలలు ఉన్నాయనుకోండి, ఎర్ర నేలలు, నల్ల రేగడి నేలలు ఉన్నాయనుకోండి. రెండు రకాల నేలలకు ఒకటే మట్టి నమూనా సరిపోదు. అంటే దానికి విడిగా మట్టి నమూనా తీసుకోవాలి, దీనికి విడిగా మట్టి నమూనా తీసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఒకవేళ మన పొలంలో చౌడు ఉంది అనుకోండి ఒక ప్రాంతంలో, మిగతా ప్రాంతం అంతా మామూలుగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు చౌడు ఉన్న ప్రాంతంలో మట్టి నమూనా, మిగతా ప్రాంతంలో ఉన్న మట్టి నమూనా వేరుగా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి దానికి మనము ఎరువుల మోతాదు కానీ దానికి యాజమాన్య పద్ధతులు కానీ వేరే ఉంటాయి.
హ్మ్.
కాబట్టి దాన్ని సపరేట్గా తీసుకోవాలి, మామూలు నేలకు సపరేట్గా.
హ్మ్.
కొన్ని ప్రాంతాల్లో ఎట్లా ఉంటుందంటే వాలుగా ఉంటుంది, స్లోప్ ఉంటుంది.
హ్మ్.
వాలుగా ఉన్న ప్రాంతాల్లో పైన ఉన్న ప్రాంతంలో మట్టి వేరే రకంగా ఉంటుంది, కింద ఉన్న ప్రాంతంలో మట్టి వేరే రకంగా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇట్లా మనం తీసుకునే మట్టి నమూనా అనేది మన పొలంలో దానికి ప్రాతినిధ్యం వహించాలి. అంటే పోషకాల శాతానికి కానీ, లేకపోతే చౌడుకు కానీ, లేకపోతే ఏదైనా సమస్య ఉంటే దానికి కానీ, లేకపోతే సున్నం శాతం, సున్నం పాలు అధికంగా ఉన్నాయా, వీటన్నింటినీ కూడా గుర్తించేదిగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనము జాగ్రత్తగా ఎనిమిది నుంచి పది ప్రాంతాల్లో తీసుకొని ఒక పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్లు, అదే పంట మొక్కలకైతే పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్లు, పండ్ల తోటలకైతే ఒక మీటర్ నుంచి రెండు మీటర్ల లోతులో తీసుకున్నట్లయితే మనకు అక్యురేట్గా కరెక్ట్గా ఫలితాలు అనేటివి వస్తాయి.
హ్మ్.
అదే మనం పైన పైన అక్కడక్కడ తీసుకుంటే మనం వేసే దానికి తగ్గట్లుగా ఎరువుల మోతాదు అనేది సిఫారసు చేయడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుంది, మనం తప్పు శాంపుల్ తీసుకుంటే, తప్పు మట్టి నమూనా తీసుకుంటే దానికి తగ్గట్లుగా సిఫారసు కూడా తప్పుగా ఉంటుంది. దానివల్ల ఎరువుల పైన పెట్టే పెట్టుబడి ఖర్చు కూడా పెరుగుతుంది. దీనివల్ల నేల సారం కూడా క్రమక్రమంగా, ఇప్పుడు మన నేలలో పోషకాల శాతం తక్కువ ఉంటే ఎరువులు ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది.
అవును.
అట్లా కాకుండా పోషకాల శాతం ఎక్కువన్నా కూడా మనకు రీడింగ్లో తక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు ఇంకా అధికంగా వేస్తుంటాం.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే నేల సారం తగ్గిపోవడమే కాకుండా క్రమక్రమంగా చౌడు బారే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇటువంటి కొన్ని జాగ్రత్తలు పాటించినట్లయితే మన పోషకాల శాతం తెలుసుకోవడమే కాకుండా నేల చౌడు బారకుండా అధిక దిగుబడులు పొందుతూ దిగుబడుల స్థిరత్వం కూడా మనం పొందే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి నమూనా తీసుకోవడం అనేది చాలా ముఖ్యమైన అంశం.
ఇంత ముఖ్యమైన ఈ నమూనాలను తీసుకునే సమయంలో రైతులు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ప్రధానంగా ఎట్లాంటి అంశాల మీద దృష్టి పెట్టాలి?
మట్టి నమూనా ఇంతకుముందు చెప్పినట్లు పంట పొలంలో ఉన్నప్పుడు తీసుకోవడం అది సరైన పద్ధతి కాదు.
సది హ్మ్.
ఒకవేళ తప్పని పరిస్థితుల్లో తీసుకోవాలని ఉంటే అప్పుడు దానికి అగార్ అనేది ఉంటుంది, సాయిల్ అగార్ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనం ఎంత లోతులో తీసుకోవాలనే దాన్ని బట్టి అగారుతో మనం శాంపుల్ తీసుకోవాలి. అది కూడా పంట వరుస మధ్యలో మాత్రమే మట్టి నమూనా తీసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
అదే మనం సాధారణంగా అయితే మనం పంట లేని సమయంలో ఇంతకుముందు చెప్పుకున్నట్లు ఏప్రిల్ మే మాసాల్లో పొలాన్ని ఒకసారి తొలకరి జల్లులు పడిన తర్వాత దున్నిన తర్వాత మాత్రమే తీసుకుంటే మనకు రీడింగ్ అనేది కరెక్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో రైతు సోదరులందరూ ఈ మట్టి పరీక్షలు చేయించుకున్నట్లయితే, అంటే సాధారణంగా మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు బ్లడ్ టెస్ట్ అట్లాంటివి చేయించుకుంటాం, అంటే మన హెల్త్ ప్రొఫైల్ అనేది తెలుస్తుంటుంది.
హ్మ్.
అట్లనే మనం మట్టి నమూనా చేయించుకున్నట్లయితే, పరీక్ష చేయించుకున్నట్లయితే సాయిల్ హెల్త్ కార్డ్ అనేది వస్తుంటుంది. దాంట్లో ఏముంటుందంటే మన నేలకు సంబంధించిన సేంద్రియ కర్బన శాతం కానీ, ఉదజని సూచిక కానీ, లవణాల శాతము, మిగతా పోషకాలు ఎన్ని ఉన్నాయి అవన్నింటినీ కూడా తెలుపుతుంది.
హ్మ్. హ్మ్.
దీన్ని బట్టి మనము ఏ పంట వేసుకోవాలి, దానికి ఎంత ఎరువుల మోతాదు వేసుకోవాలి అనేది నిర్ధారించుకోవచ్చు.
హ్మ్.
దానివల్ల మనం ఎరువులపైన పెట్టే ఖర్చు తగ్గడమే కాకుండా నేల సారం అనేది దెబ్బతినకుండా కాపాడుకోవచ్చు.
పంటకు ఆధారం నేల సారం. మరి నేల సారం తెలియాలంటే నమూనా పరీక్షలు చేయించడం అవసరం. కాబట్టి రైతులు సరైన పద్ధతిలో మట్టి నమూనాలను సేకరించి పరీక్షలు చేయించుకున్న తర్వాత వచ్చిన ఫలితాల ఆధారంగా పంటల్ని ఎంపిక చేసుకొని సాగు చేసుకుంటే మంచి దిగుబడులు పొందవచ్చు అనేది ఇప్పుడు మీరు చెప్పిన మాటల ద్వారా అర్థమవుతుంది. ఈ మట్టి పరీక్షలకున్న ప్రాముఖ్యత గురించి, అట్లాగే మట్టి పరీక్షలు చేసుకునేటప్పుడు ఏ రకంగా మట్టి నమూనాల్ని సేకరించాలి అనే దాని గురించి సవివరంగా తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు.
మట్టి పరీక్షల ప్రాముఖ్యత, మట్టి నమూనా సేకరించే విధానం గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ ఎం సురేష్తో కె లెనిన్ పెట్టిన ముచ్చట అది. ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. కిసాన్ వాణి కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఉంటుంది. అయితే వారంలో మూడు రోజులు రైతు అంతరంగం శీర్షికన సోమవారం, గురువారం, శనివారాలలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రైతులు వివిధ రకాలుగా వ్యవసాయం చేస్తున్నటువంటి తీరును వినిపించడం జరుగుతుంది. పంటలు ఒక సాధారణ పంటలు మాత్రమే కాకుండా పండ్ల తోటల వైపు కూడా రైతు దృష్టి మారిస్తే మంచి లాభాలు పొందవచ్చు. ముఖ్యంగా మామిడి తోట సాగు చేసినట్లయితే అది జీవితాంతము ఆ మామిడి తోట ఉంటుంది. మనము మామిడి తోట పెట్టిన నాలుగైదు సంవత్సరాలకే పంట మన చేతికి వచ్చేస్తుంటుంది. పైగా మామిడి తోటలో అన్ని రకాల అంతర పంటలు సాగు చేసుకోవచ్చు. కొన్ని సంవత్సరాల తర్వాత కడుపున పుట్టిన సంతానం తిండి పెట్టకపోయినా మామిడి చెట్టు తిండి పెడుతుంది అంటుంటారు మామిడి తోట రైతులు. మామిడి తోట లాభాల బాట అంటున్నారు nirmal జిల్లా kadem మండలం లక్ష్మీపూర్ గ్రామానికి చెందిన కామెర పద్మావతి. వీరితో ముచ్చటిందాం. ఈమెతో ముచ్చట పెట్టినది యు దినేష్. కామెర పద్మావతి గారు, మీకు నమస్కారం అండి.
నమస్తే సార్.
చెప్పండి, మీకు ఈ మామిడి తోట ఎంత ఉంది?
నాలుగున్నర ఎకరాలు ఉంటుంది సార్.
ఎన్ని సంవత్సరాలు ఈ మామిడి తోట మీరు పెట్టి?
రెండు వేల పద్నాలుగులో పెట్టినాం.
పది సంవత్సరాలు ఎంత పెద్ద పెరిగినాయి చెట్లు?
కానీ మేము పెద్ద చెట్లే కొన్నాం, అంటే ప్రైవేట్గా కొని అట్లా పెట్టేసినాం.
ఎందుకు మీకు మామిడి తోటనే పెంచాలని అనిపించింది అట్లా?
వరి పండించలేం, అడవి ప్రాంతం కదా, మళ్ళీ చూసుకోవడానికి కూడా లాస్ట్ టైంలో కష్టం అవుతుంది కదా, అందుకనే తోట అయితే పెరుగుతూ పోతుంది అని అని ఆ ఉద్దేశంతో.
అప్పుడు ఎంతకో మొక్క కొనుక్కొచ్చారు మీరు అసలు?
వంద ఇరవై.
ఎక్కడి నుంచి తెచ్చారు ఇది?
కిష్టపూర్, జన్నారం మండల్.
ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి ఇందులో?
హిమాయత్, బంగన్పల్లి, దసేరి పచ్చడి వేసుకుంటాం సార్. అది ఆ చెట్లు ఉన్నాయి సార్.
మరి అప్పుడు పెడితే అన్ని బతికినాయి, ఇంకేమన్నా చనిపోయినట్టుగా ఉందా?
చనిపోతూ ఉంటే మళ్ళీ పెట్టేసాం సార్.
నీళ్ళు ఎట్లా పారిస్తారు వీటికి?
నీళ్ళు డ్రిప్ ఉంది సార్ మాకు.
అంటే ప్రతి మొక్క మొక్కకు డ్రిప్?
డ్రిప్ అది పైపుల ద్వారా పంపిస్తాం సార్.
ఎండాకాలం నీళ్ళు పారిస్తారా ఈ మొక్కలు?
పెద్ద పైపులతో నివారిస్తాం ఇక. అంటే ఇవి బఠానీ గింజంతా ఉన్నప్పుడు వారం వారం తప్పించి ఎట్లా పట్టినాం టూ టైమ్స్. ఇప్పుడు కూడా మొన్ననే ఒక వారం రోజులు అవి పట్టి మళ్ళీ పట్టియాలి ఇక.
ఇప్పుడు మీకు ఈ పంట చేతికి రాబట్టి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది?
ఈ పంటతో ఐదు సంవత్సరాలు.
అంటే మొదటి ఐదు సంవత్సరాలు మీరు పంట తీసుకోలేదు?
రాలేదు సార్ ఇది. అంటే కొన్ని కొన్ని కాస్తుండే, కానీ అంత ఇక ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే మంచిగా వచ్చినాయి ఇక.
కింది కింది కొమ్మలు తీసేస్తారా? ఎప్పుడు తీసేస్తారు?
తీసేస్తాం. పంట తీసినాక మళ్ళీ ఒకసారి అంతా గ్రాఫ్టింగ్ చేయడము, ఇవి ఉంటాయి కదా సార్, ఇవి కూడా తీసేయాలంటారు తొడిమె, అది తీసేస్తాం.
మామిడికాయ తెంపిన తర్వాత తొడిమె కూడా తెంపేస్తారు.
తెంపి తెంపేసి ఇవి తీసేస్తాం.
కష్టం కదా, పైన ఉంటది ఎక్కి తెంపడం, మరి అటువంటిప్పుడు కొమ్మలు ఇరిగిపోతాయి కదా.
ఇక చెయ్యాలి సార్ ఎట్లనో.
మందులు ఎట్లా కొడతారు? కొంచెం బాగానే పెరిగినాయి ఇవి.
మందులు నా ట్రాక్టర్‌తోని కొట్టిస్తాం. మధ్య మధ్యల హ్మ్.
తిరుగుతుంది అయితే.
ఇది ఇప్పటికే టూ టైమ్స్ కొట్టించినాం. అందుకే ఇంత అయింది.
అంతర పంటలు వేసుకుంటారేమన్నా?
పసుపు వేస్తాము, కూరగాయలు వేస్తాము, ఇవి కంది కూడా వేస్తాం సార్.
మొక్క అడుగు భాగంలో గడ్డి ఎట్లా తీసేస్తారు మీరు?
పని వాళ్ళతోని గడ్డి మందు కొట్టాం సార్ కా- మధ్యలో.
అంటే పారతోని చెక్కేస్తే?
హ్మ్. ఆ! చెక్కేసి గుంటలు చేసి మళ్ళా మందులు డీఏపీ కానీ యూరియా, పొటాషు అవి వేస్తాం సార్.
మరి ఇప్పుడు మీరు మామిడి పంట సాగు చేస్తున్నారు, పంట కూడా చేతికి వచ్చేసింది. ఈ వరి, ఈ మామూలు పత్తి, సోయాబీన్ అవి బాగుంటాయి అనుకుంటున్నారా, మామిడి తోటనే బాగుంటుంది అనుకుంటున్నారా మీ అనుభవం ప్రకారం?
ఈ కష్టం ఎక్కువ ఉండదు సార్. పెరిగినాక దానంతకు అవే కాపుకొస్తాయి కదా!
పెద్ద కష్టం లేదు వీటికి.
మా పెద్ద కష్టం.
అంటే ప్రతి సంవత్సరం పంట నాటాల్సిన అవసరం లేదు.
ఆ! అవసరం లేదు. అంత కష్టం.
ఒకసారి పంట పెట్టేస్తే జీవితాంతం ఉండిపోతుంది అన్నట్టు.
ఆ! ఉండిపోతది.
సంవత్సరం కాత బాగా కాసింది, ఏం అట్లా ప్రత్యేకత ఏమన్నా దీనికి అసలు?
మందులే సార్. మందులు టైంకు నీళ్ళు పెట్టడము.
మందులు కొట్టకుంటే గాయా ఈ మామిడి?
తప్పనిసరి అవుతుంది సార్ కొట్టడము. తేనె మంచు పురుగు వచ్చింది సార్ ఈసారి. ఆ పురుగు వచ్చినప్పుడు కొట్టినా కూడా ఈ కొంత ఖాతా పోయింది. హ్మ్. పూతంతా రాలిపోయింది.
ట్రాక్టర్ ద్వారా పోతుందా మందు కొట్టడం?
ఆ! మంచిగా స్ప్రే చేస్తా సార్ ట్రాక్టర్ ద్వారా. రెండు సార్లు టూ టైమ్స్ కొట్టించినాం మేము.
ఇంకేమైనా కాండం పూత చేస్తారా
ఆ! అప్పుడప్పుడు అవును. అది సున్నం కూడా పూస్తాం కాండంకి.
కాండానికి?
ఈసారే వేయలేదు సార్ టైం లేక.
అయితే చుట్టూ అడవి ఉంది, మరి కోతుల బెడద లేదా?
కోతుల బెడద అయితే చాలా ఉన్నది సార్.
ఎట్లా ఎట్లా కాపాడుతున్నారు?
ఎంత అంటే మనిషికో దిక్కు ఉండవలసి వస్తుంది. ఇగ ఉంటాం పని వాళ్ళని ఉంచినాం సార్. పన్నెండు వేలు పెట్టి ఉంచినాం పని వాళ్ళు. వాళ్ళ అత్తమ్మ ఉంటది, కోడలు ఉంటది. ఇగ ఇద్దరిని అయితే పెట్టినాం ఈసారి.
ఒకవేళ కావాలేకపోతే ఇవి ఒక రోజుల పాడు చేస్తాయి కావచ్చు ఒకటే రోజులో.
పాడు చేస్తాయి సార్. ఆ! ఒక్కడే అంతా ఎట్లా అంటే వచ్చినప్పుడల్లా పెద్ద పెద్ద గుంపు వస్తుంది సార్. హ్మ్.
అవన్నీ తెంపిస్తాయి, పాడు చేస్తాయి మొత్తం.
తెంపేస్తాయి. అవును.
ఒకటి రెండు తెంపి తిని వెళ్ళిపోవు.
వెళ్ళిపోవు.
అయితే కుక్కలు పెంచితే కూడా కోతులు రావంటారు, మరి పెంచుతారు అట్లా మీరు?
ఆ! కుక్కను కూడా పెంచినాం గానీ ఇక అదంతా అరిచినా కూడా అది భయపడడం లేదు సార్. హ్మ్.
చుట్టూ సోలార్ ఫెన్సింగ్ లాంటిది ఏమి ఉన్నా వస్తాయా కోతులు?
ఆ! సోలార్ ఉంది సార్. ఆ! ఉండంగానే వస్తున్నాయి.
షాట్ కొట్టాయా సోలార్ ద్వారా?
షార్ట్ అంటే ఇప్పుడు తీసేసినాము పైన వర్క్ నడుస్తుందని. హ్మ్.
ఇప్పుడు మీరు మూడు నాలుగు రకాల మామిడి చెట్లు పెంచుతున్నారు. ఏ చెట్టుకు ఎక్కువ ఖాతా కాసింది ఈ సంవత్సరం?
ఈసారి దసరా వచ్చింది సార్.
మీరే తీసుకెళ్తారా మార్కెట్కి ఎవరైనా గుర్తారా?
లేదు సార్. మధ్యవర్తులు వచ్చిండ్రు, ఇచ్చేసినాము వాళ్ళకి.
ఎట్లా కుంటలు లెక్కనా చెట్టు లెక్కనా?
తోట మొత్తం సార్. మాకు తెలిసిన ఆయన ఉండు ఒక అతను. ఆయన తీగ ఎప్పటికైనా పడతారు కదా, ఆయనకి ఇచ్చేసినాం ఇక తక్కువనో ఎక్కువనో. హ్మ్.
ఈ నాలుగున్నర ఎకరాలు ఎంతకి ఇచ్చారు ఈ సంవత్సరం?
ఈసారి అరవై ఐదు వేలకి ఇచ్చినాం సార్. ఎంత అంత తక్కువనే ఇక తక్కువనే కానీ ఇక ఏం చేస్తాం, కాయలు కూడా ఉన్నాయి కానీ ఆయన కొంచెం బాగా అడిగేసరికి ఈ గాలి వానలు వస్తాయి కదా సార్, వాళ్ళకి కూడా ఉండాలి కదా ట్రాన్స్పోర్టింగు, ఈ కూలీల ఖర్చులు ఇవన్నీ వెళ్ళాలి కదా సార్.
అంత తక్కువ? అంటే ఇప్పుడు గాలి వాన వచ్చినా అది ఇరిగిపోయినా మీకు సంబంధం లేదు ఇక.
సంబంధం లేదు కదా సార్. ఇప్పుడు ఎన్ని ఒక్క వాన వస్తుంది కదా సార్, అది ఎంతన్నా రాలని మనకు సంబంధం లేదు, ఆయనకు కూడా అంత లాభం ఉండదు.
ఆయన ఎప్పుడన్నా తెంపుకొని పోని కదా ఇక.
ఉమ్.
అంటే ఎప్పుడు ఇచ్చేస్తారు మీరు? చిన్న కాయ ఉన్నప్పుడే ఇచ్చేస్తారా?
లేదు సార్, ఇది కొంచెం పెద్ద సైజు అయినాకనే ఇచ్చేస్తాం. ఒక నెలకు దింపుతాం అనగానే ఇచ్చేస్తాం.
మరి నాలుగున్నర ఎకరాల భూమిలో కేవలం అరవై వేల సంవత్సరానికి దిగుబడి వస్తున్నప్పుడు మరి ఇది నష్టమని మీకు అనిపిస్తలేదా?
ఉమ్. అనిపిస్తుంది కానీ చిన్న చెట్లు కదా సార్, ఇంకా ఇంకా ఏ సరిగా బాగా కాయలేదు అది ఇది అనేసరికి మేము కూడా బాగా ఆయన గట్టిగా అడిగేసరికి ఇచ్చేసాం.
ఇక్కడ ఒక చెట్టు కనీసం వంద కాయ అవుతుంటది ఈజీ.
వెళ్తుంది. అవును, ఈ అసలు దీనికి ఏడు వేలు వస్తాయి అనుకుంటాం ఇక్కడ కూర్చొని.
మరి ఒక చెట్టు అవును
ఆ, అంటే దాదాపు డెబ్బై కిలోలు ఈజీగా వెళ్తుంది.
కాయ వెళ్తుంది.
అయినా సార్తో అంటా ఉంటాను నేను, డెబ్బై కిలోలైనా కిలోకు వంద రూపాయలు అయినా వంద వంద ఇరవై ఉంటాయి సార్ దీనికి మార్కెట్లో. అట్లయినా ఒక చెట్టుకు ఏడు వేలు అయినా వస్తాయి కదా అని అంటాను.
యాభై రూపాయల కిలో పట్టుకున్నాను కానీ మూడు వేల నాలుగు వేల రూపాయలు వస్తాయి ఈజీ.
ఆ, మూడు వేలునా వస్తాయి సార్. అదే ఇక మనకి అమ్మడం శాత కాదు అని.
ఈ సంవత్సరం అరవై ఐదు వేలు వచ్చినాయి. పోయిన సంవత్సరం కూడా ఇంతే వచ్చిందా మీకు?
ఆ, సేమ్ ఇంతే ధరకి ఇచ్చిండు సార్.
అయ్యి ప్రతి సంవత్సరం కొంత చెట్టు పెరుగుతుంది, ఖాతా కూడా పెరుగుతుంది మరి.
అవును. ఆయన ఇగో ఆయన ఎక్కువసారి అ- అడగడం వల్ల ఇక సార్కి ఏం మనసున పట్టలేదు, ఇక నాకే ఇయ్యాలి నాకే ఇయ్యాలి అని ఆయన ఒక్కడే తిరగడం. ఆ, నువ్వు ఎవ్వరికి ఇయ్యొద్దు, నేను ఉన్నవంత బతికున్నంత వరకు అని ఏదో రకంగా అనేసరికి ఆయన సార్ ఐస్ అయిపోయి ఇచ్చేసిండు. కనీసం ఐదు పదివేలు ఎక్కువనన్నా తొంభై వేలన్నా పెట్టండి అని అన్నా కూడా ఆహా, ఏం లేదు, ఇక ఇచ్చేసిండు, అయిపోయింది.
ఎన్ని చెట్లు ఉంటాయి మొత్తం నాలుగున్నర ఎకరాలలో?
ఒక దాదాపు రెండు వందలు పెట్టించినాం కానీ కొంచెం తగ్గినాయి సార్.
మరి ఈ తగ్గిపోయిన జాగాలో ఇంకా వేరే చెట్లు నాటుతారా ఎట్లన్నా?
లేదు సార్, అది పొలం చేసినాం సార్ అట్ లాస్ట్లో. బాగా మరీ ఇట్లా జంతువులు అడవి జంతువులు రావడం వల్ల ఈ చెట్లు ఇరిగిపోతున్నాయి అది ఇది అని అటు మడిగేసి
ఇప్పుడు మీరు మొత్తం గుత్తకిచ్చేసిండ్రు. మరి మీ ఇంటి కోసం కానీ మీ బంధువుల కోసం కానీ అట్లా వాళ్ళు ఏమన్నా ఉంచుతారా ఏమన్నా?
ఉంచుతారు, ఇస్తారు సార్, కింటల్ దాకా ఇస్తారు. అవి యాభై ఇవి యాభై అట్లా పచ్చడికాయలు మాకే ఇస్తారు.
ఇప్పుడు ఇన్నిట్లకెళ్ళి దశేరి ఎక్కువ లాభం అనిపిస్తుంది మీకు?
ఆ, దసిరి చాలా రేట్ ఉంటుంది సార్.
అంటే పండు బాగా తీయగుంటుంది దశేరి పండు.
ఉమ్, తీపి ఉంటుంది.
ఇప్పుడు మీరు ప్రతిరోజు ఈ మామిడి తోటలోకి వస్తారా?
ఇప్పుడైతే వారానికి రెండు మూడు సార్లు వస్తుంది సార్.
ఇప్పుడు మీరు కావాలి కూడా కాయన్నా?
లేదు సార్, వాళ్ళే ఇచ్చుకుంటారు కావలికి.
అచ్చా, ఇద్దరు పన్నెండు వేల రూపాయలు పెట్టి వాళ్ళే, మీకు సంబంధం లేదు ఇక.
ఆ, ఆ, వాళ్ళదే, సంబంధం లేదు.
పంట తెంపిన తర్వాత ట్రాక్టర్తో ఎట్లా దున్నుతారు మరి?
మధ్యలో లైన్స్లో దున్నుతారు సార్.
అంటే ఈ చెట్టు మొదటి వరకు దున్నుతారా లేకపోతే దున్నేసి వేరే పంటకు సిద్ధం చేస్తారు అయితే?
ఆ, లేదు సార్, అంత పోదు. ఆ, సిద్ధం చేసుకుంటాం జూన్ లాస్ట్లో.
అంటే మొత్తం కొమ్మలు ఇరిసేస్తారు అయితే, కొమ్మలు తొడిమేలు అన్ని ఇరిసేస్తారా?
ఇరిసేసి జూన్ లాస్ట్లో ఇట్లా దున్నేస్తుంది.
కింది కింది కొమ్మలు ఇంకా తెంపేస్తారా ఉంచుతారా అట్లనే?
ఉమ్, ఆ, కొన్ని బాగా కిందికంగానే తుంచేయడమే. కటింగ్ చేస్తారు, గ్రాఫ్టింగ్ చేస్తారు.
కొన్ని చెట్లు అసలే కాయలేవు, కారణం ఏం కావచ్చు?
ఆహా. ఇప్పుడు ఏమైతే కాయలేదు అసలు దాదాపు ఈ రెండు లైన్లు అవే.
అవును అవును, అసలు కాయలేదు ఒకటో రెండు కంటే.
ఆ, ఒక్కొక్కటి అంటే పావుతక్కువ కిలో అంటారు చూడు, అంత ఉంటుండే సార్ బరువు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకటి జోకుతుంటే ఇంత పెద్దగా ఉంటుండే కాయ.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
అసలు ఈసారి అసలే కాయలేదు అది హిమాయత్.
అవును, ఎక్కువ అంటే దశేరి బంగినపల్లి ఎక్కువ కాసినట్టుంది.
హ్మ్.
ఓహో, అయితే ఇది పది సంవత్సరాల చెట్లు, ఇంకా పదేళ్ళలో ఇంకా మా వృక్షాలు అవుతాయి అయితే ఇవి.
హ్మ్. పెద్దగా అయితాయి సార్.
అంటే మున్ముందు రోజుల్లో మళ్ళీ ఇంకా మామిడి చెట్లు పెంచాలా కానీ ఇతర పండ్ల చెట్లు పెంచాలని ఆలోచన ఉందా మీకు?
ఫామ్ ఆయిల్ గిన పెడతారేమో సార్. ఇక్కడ తీసుకున్నారు మళ్ళీ ల్యాండ్ పక్కన.
ఉమ్. ఉమ్.
అక్కడ గిన పెట్టిస్తారేమో.
పామ్ ఆయిల్ పెడితే ఎంత ఉంది భూమి మీకు, వ్యవసాయ భూమి మొత్తం?
హ్మ్. ఇక్కడ ఒక పది ఎకరాల దాకా ఉంటది సార్. అటు బస్ స్టాండ్ ఆవల కూడా ఉంది మాకు.
ఇంత ధైర్యం ఎట్లా చేసిండ్రు అసలు ఒకేసారి నాలుగున్నర ఎకరాలని ఎట్లా ధైర్యం వచ్చింది అసలు?
కానీ పని వాళ్ళు దొరుకుతారు సార్ ఇక్కడ. ఆ ధైర్యం.
ఉమ్.
మళ్ళీ సార్ కూడా ఇక్కడ చాలా ఏండ్లు పనిచేసిండు.
మీరు ఏం చదువుకున్నారు?
నేను డిగ్రీ అయిపోయింది సార్. అంటే ఓపెన్‌లో రాసిన, డిగ్రీ చేసిన ఓపెన్‌లో.
మరి మీరు ఉద్యోగం పై ప్రయత్నం చేయలేకపోయారా?
<chuckles> చేయలేదు సార్. ఇంట్లో పిల్లలు, ఈ అక్కడ కూడా మాకు మా సార్ వాళ్ళ ఊర్లో కూడా పొలం పనులు ఉండేవి సార్.
ఆహా. ఇంత మంచి మామిడి తోటను గిఫ్ట్గా ఇచ్చారు సార్ మీకు చేసేసి.
హ్మ్. అవును సార్ నిజం. ఆ! ఏంటిది ఇంకా ఫామ్ పెట్టిస్తా అన్నాడు డైరీ. చూడాలి ఇంకా హ్మ్. మా అదృష్టంలో ఇంకేముందో.
మీకు ఏది ఎక్కువ తృప్తినిస్తుంది, ఉద్యోగ జీవితమా ఈ వ్యవసాయ జీవితమా?
వ్యవసాయమే. మనకు ఒక టైం అంటుండదు.
ఉమ్.
మన ఇష్టం, మంచి పీస్‌ఫుల్‌గా ఉండొచ్చు. గ మంచి గాలి, పని వాళ్ళతోని కూడా సరదాగా ఉండొచ్చు.
ఉమ్.
ఓ టైమింగ్ అని ఉండదు. ఇదే టైంకి పోవాలి, ఇదే టైంకి రావాలని.
ఉమ్మ్.
అట్లా ఏమి ఉండదు కదా!
కొత్త వాళ్ళకి ఏం చెప్తారు మీరు, ఇట్లా వ్యవసాయం ఆడవాళ్ళు పంట పొలాలు చూసుకోవాలి అని అనుకున్నప్పుడు?
నేనైతే కూరగాయలు పెంచండి, మంచిగా మార్కెటింగ్ చేసుకోండి, పండించుకోండి అనే చెప్తా సార్.
ఉమ్.
మంచిగుంటది కూరగాయలు పెంచితే.
మీరు మీరు పండిస్తారా కూరగాయలు ఫ్యూచర్?
హ్మ్. ఈసారే లేదు సార్, ఎందుకు పండించలే గానీ అన్నీ అన్ని రకాలేస్తాం.
ఉమ్. ఉమ్.
కొత్తిమీర, మెంతి, ఈ వంకాయ, టమాటా, చిక్కుడు, బెండ ఇవన్నీ ఏస్తాం సార్.
ఉమ్మ్.
ఇదంతా ఉండేది సార్.
ఉమ్.
ఈసారే లేదసలు. ఈ ట్రాక్టర్లు రావడం, పోవడం ఇదంతా కొంచెం ఈసారి ఇగ వదిలేసినాం ఇగ.
ఉమ్.
హుహు.
మీకు విసుగు అనిపించడం కానీ బోర్ అనిపించడం కానీ జరగకపోతే
లేదు సార్. అస్సలనిపించదు. ఇది అడవి గదా అనని మాత్రం అనిపించదు.
జనానికి దూరంగా ఉన్నట్లు అనిపించదు?
హ్మ్. అనిపి నేనొక్కదాన్నున్నా గూడా హ్మ్.
ఉమ్.
సారు ఒకవేళ కొంచెం నైట్ అయ్యి వచ్చినా గూడా అస్సలనిపించదు సార్. ఒక్కదాన్నే అయినా ఉంటా నేను.
ఉమ్.
ఇది నాది అనని ఒక మనసులో ఆయన ఉంటది సార్.
ఉమ్. అప్పుడు మీరు మాట్లాడిన చెట్లతోనే మాట్లాడాలి, ఇష్టపడ్డ చెట్లనే ఇష్టపడాలి, అవునా?
హుహు.
ఏమన్నా కోపం వస్తే చెట్ల కొమ్మలు నరికేయాలి, కోసేయాలి, చెట్లతోనే మీ జీవితం గడిచిపోవాలి.
హ్మ్.
మంచి ఆరోగ్యంగా ఉంటారు, మంచి ఆరోగ్యకరమైన పండ్లను కూడా అందిస్తున్నారు.
బావుంది. హ్మ్.
మీరు మందులు వేయకుండా మామిడి తోటను పెంచారా?
మందులు అంటే అంతగా ఎయ్యం సార్. ఒక మందులు కొట్టించిండు ఈసారి. పోయినసారి కూడా కొట్టించిండు కానీ అంతకుముందు ఏమో ఒక మూడేండ్ల కిందయితే మందులే కొట్టియలేదు సార్.
ఉమ్మ్.
ఈ రెండేండ్లే మందులు కొట్టిస్తున్నారు. అలా.
అమ్మేస్తున్నారు కదా మీరు ఎలాగో.
<chuckles> అలా అని గూడా కాదు సార్.
<laughs> ఆ.
ఎందుకంటే పూత ఆగుతలేదసలు. ఏమి ఇంత తోట పాడైతే ఎట్లా ఉంటదని అట్లా కొట్టిస్తున్నారు.
ఆ.
మీ చెట్ల మామిడికాయ పచ్చడి మీరు తింటారు?
అవును సార్. ఇప్పటికి కూడా ఉన్నది సార్ మాది. మంచి పీస్ ఉన్న కాయ ఉంటదది. అసలు ఖరాబే కాదది.
అట్లా అయితే పిల్లలు వస్తారా అప్పుడప్పుడు మామిడి తోటలకి?
హ్మ్. వస్తారు. మా అల్లుడు వాళ్ళు కూడా వస్తారు. ఉన్నది.
కనీసం ఇది రెండు మూడు తరాలకు ఈ మామిడి తోట పండ్లనిస్తుంది.
ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కట్టియ్యు తాతయ్య అని అంటది నా మన్మరాలైతే.
ఓహో!
హౌస్ కట్టిస్తా అని అంటాడు ఇగ.
సంతోషంగా ఉన్నారా మామిడి తోట పట్ల?
ఏమో సార్ ఇగ మా అదృష్టం అనుకోవాలి. ఇది దాదాపు అందరికి ఉండదు కదా సార్. ఇంత
మీ పిల్లలు ఏం చేస్తారు?
మాకిద్దరు పిల్లలు సార్. ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అమ్మాయికి పెళ్ళయింది. అబ్బాయికి ఇంకా పెళ్లి కాలేదు సార్. హైదరాబాద్‌లో ఉంటాడు.
రేపటి రోజు కొడుకు తిండి పెట్టకపోయినా మామిడి చెట్టు మీకు తిండి పెడతారు.
ఖచ్చితంగా సార్. ఆ ధైర్యం అయితే ఉన్నది. మీరేమైనా అనుకోండి. నేను చాలా ధైర్యంగా ఉంటా సార్. మనం స సొంతగా సంపాదించుకుంటే మనకు ధైర్యం ఎక్కువ ఉంటది. మా సార్ కూడా ఇక్కడే ఉండాలని ఎంత మంచి బంగ్లా కట్టిస్తున్నారంటే అసలు they farm house అంటే అదే అనుకోవాలి ఇంకా.
ఇక్కడ రిటైర్మెంట్ తర్వాత ఇక్కడనే ఉంటారు అయితే మీరు.
ఇక్కడే ఉంటారు.
సో మొత్తం మీద వ్యవసాయంలో ఆనందంగా ఉన్నారు.
హ్మ్. <giggles> ఇది చూస్తే చాలు అని అనిపిస్తది.
చూస్తూ ఉంటే దినమంతా గడిచిపోతాయి ఇట్లనే.
హ్మ్. ఇది మాది అని అంటే చాలనిపిస్తది.
మళ్ళీ ఇక్కడ ఆక్సిజన్ లెవెల్, గాలి, వాతావరణం, చుట్టూ వనాలు బాగుంది.
అవును. గాలి మంచి గాలి. మంచిగా పీస్‌ఫుల్‌గా ఉంటది.
మీరు మరింత మంది మహిళలకు ఆదర్శంగా నిలవాలి. ఈ మామిడి తోట ద్వారా మీరు మరిన్ని లాభాలు పొందాలి, ఆరోగ్యంగా ఉండాలి, మరింతకాలం సంతోషంగా ఉండాలని కోరుతున్నాం.
Thank you sir. Thank you.
ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని మిమ్మల్ని అభినందించవచ్చు. కాబట్టి మీ నంబర్ కానీ మీ సార్ నంబర్ కానీ చెప్తారు.
Nine double four one three eight three four two four.
Nine double four one three eight three four two four. Thank you అమ్మా.
Thank you sir.
రైతు అంతరంగం శీర్షికన మామిడి తోట-లాభాల బాట ఈ అంశం గురించి nirmal జిల్లా kadem మండలం లక్ష్మీపూర్ గ్రామానికి చెందిన కామెర పద్మావతితో దినేష్ పెట్టిన ముచ్చట అది. కిసాన్ వాణిలోని ఇప్పటి ఈ రెండు కార్యక్రమాలు రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad వంద పాయింట్ రెండు FM. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం కిసాన్ వాణి సమాప్తం. akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.